మెంటాడ మండల పరిధిలో ఈరోజు ప్రభుత్వ ఆదేశాల మేరకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్ శాఖ మాత్యులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే గౌరవ జిల్లా కలెక్టర్ గారు, జేసీ గారు, సిఇఓ, డిపిఓ గారు ఆదేశాల మేరకు ఈరోజు మూడో శనివారం మొక్కలు నాటించే కార్యక్రమం మరియు అన్నిటి మీద కూడా ఈ రకంగా ర్యాలీ చేసి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు మొక్కలు నాటించే కార్యక్రమం గ్రామ సచివాలయంలో మరియు మండల పరిషత్ కార్యాలయంలో మండల లెవెల్ అధికారులు, అలాగే ప్రజాప్రతినిధులు, మరియు మండలంలో పనిచేస్తున్న అందరి ఉద్యోగస్తులతో సహా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవడం జరిగింది. ఈరోజు మెయిన్ కాన్సెప్ట్ కాలుష్యం. ఏదైతే ప్రజలు అల్లాడుతున్నారో ఈ కాలుష్యం పీల్చి ఈనాటి ఈ మొక్కలు వేసిన సందర్భంగా మంచి వాతావరణంలో మంచి గాలి పీల్చడానికి ఈ మొక్కలు అనువుగా వీలుగా ఈ రకంగా ప్రజలకి ఉంటూ ఉంటుంది. అందువల్ల ప్రజలు బారిన పడకుండా, జబ్బులతో సతమతం అవ్వకుండా, ఇటువంటి కాలుష్యం వాతావరణం పీల్చకుండా మంచి వాతావరణంలో ఈ రకంగా పీల్చడానికి ఈ మొక్కలు తోడ్పడుతుందని మనం చేస్తూ ఉన్నాం. మరి అందువల్ల ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి అని రకంగా కాలుష్యంని మరి మరుగుపరచాలి, దూరపరచాలి అని రకంగా ప్రభుత్వం చేపట్టే కార్యక్రమంలో ప్రతి ఉద్యోగి భాగస్వామి పొడి చెత్త, తడి చెత్త వేరు చేసేది మరి ఎస్డబ్ల్యూపీసీలో ఈ రకంగా చేయాలి. అలాగే మన ఇల్లు మనం శుభ్రపరచుకోవాలి, మన గ్రామం మనం శుభ్రపరచుకోవాలి, మనం ఆరోగ్యవంతులుగా ఉండాలి. మరి ఉండాలి అని రకంగా అంటే మరి స్వచ్ఛమైన గాలిని పీల్చాలి, మంచి వాతావరణంలో జనాలు ఈ రకంగా బ్రతికి ఉండాలి. మరి అటువంటిప్పుడే ఆరోగ్యవంతుడిగా మనిషి సగటున ఈ రకంగా ఉంటూ ఉంటాడు. మరి అందువల్ల ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో ఎన్నో ప్రభుత్వం చేపట్టే కార్యక్రమంలో ప్రతి ఉద్యోగి, ప్రజాప్రతినిధులు కూడా భాగస్వాములై ఇటువంటి కార్యక్రమాలు చేపట్టాలని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.